Welcome to Agmarks. ఈ వీడియోలో మనం sapota లో వచ్చే చీడపీడలు మరియు వాటి నివారణ చర్యల గురించి తెలుసుకుందాం. ఉద్యాన పంటల సాగులో sapota కు ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది. sapota sagu రైతులకు మంచి ఆదాయ వనరుగా నిలుస్తోంది. ఎందుకంటే sapota ను ఒక్కసారి నాటితే సుమారు 50 నుండి 60 సంవత్సరాల పాటు దిగుబడి వస్తుంది. sapota ఏడాదికి 2 సార్లు దిగుబడినిస్తుంది. గోధుమ రంగులో ఉండే sapota ను తినటానికి ఎంతోమంది ఇష్టపడతారు. కాబట్టి వీటికి మార్కెట్లో డిమాండ్ కూడా ఎక్కువగానే ఉంటుంది. sapota లో అనేక రకాలు రైతులకు అందుబాటులో ఉన్నాయి. వాటిలో కాలిపత్తి రకం, క్రికెట్ బాల్ రకం, కీర్తి బత్తి రకం, ద్వారపూడి రకం, PKM 3, DHS 1, DHS 2తో పాటు సింగపూర్, విరుద్, తగరంపూడి, గుత్తి, గురవయ్య వంటి రకాలు సాగుకు అనుకూలంగా ఉంటాయి. నీరు నిల్వ ఉండని తేలికపాటి నేలలు sapota సాగుకు అనుకూలం. ఒక ఎకరంలో సుమారు 40 నుండి 45 మొక్కల వరకు నాటుకోవచ్చు. sapota నుంచి మంచి దిగుబడి పొందాలంటే మంచి యాజమాన్య పద్ధతులు అవసరం. అయితే sapota చెట్లను కొన్ని రకాల చీడపీడలు పట్టి పీడిస్తాయి. అయితే అవి ఏవో, ఎలా నష్టపరుస్తాయో ఈ వీడియోలో చూద్దాం. sapota ను ఎక్కువగా ఆశించే పురుగుల్లో మొగ్గ తొలుచు పురుగు ఒకటి. గులాబీ రంగులో ఉండే ఈ పురుగు మొక్క పూత పూసిన తర్వాత వాటి మీద చేరి పూతను నాశనం చేస్తాయి. లేత మొగ్గలపై చేరి వాటిని తినేసి ఎంతో నష్టం కలిగిస్తాయి. దీనితో పాటు ఆకు అల్లే పురుగు కూడా sapota లో ఎక్కువ నష్టం కలిగిస్తుంది. ఈ పురుగు లేత మరియు ముదురు ఆకులను గుళ్ళుగా చేసుకుని వాటిని తినేస్తాయి. ఆకుల నుండి బయటకు వచ్చిన తల్లి పురుగు తిరిగి మళ్లీ గుడ్లను పెట్టి పంటకు నష్టం కలిగిస్తుంది. ఈ పురుగులు పూతతో పాటు కాయలకు కూడా హాని కలిగించి నష్టపరుస్తాయి. వీటితో పాటు పిండి నల్లి కూడా sapota లో ఎక్కువగా హాని కలిగిస్తుంది. పిండి నల్లి మొక్క ఎదిగే సమయంలో మొక్కలను ఆశించి ఎదుగుదల లేకుండా చేస్తుంది. పిండి నల్లి ఆకులు మరియు పిందెలను ఆశిస్తాయి. దీనివలన అవి రాలిపోతాయి. పిండి నల్లి ఆకులపై విసర్జించటం ద్వారా ఆకులు నల్లగా మారటం గమనించవచ్చు. దీనితో పాటు కాయతొలుచు పురుగులు కాయలు తొలిచి వాటిలోని గింజలను తిని మొక్కలకు నష్టం కలిగిస్తాయి. ఈ పురుగులు రాకుండా నివారించడానికి కొన్ని రక్షణ చర్యలు పాటించవలసి ఉంటుంది. వీటిని నివారించడానికి 2 మిల్లీలీటర్ల ఎండోసల్ఫాన్ లేదా 1.6 మిల్లీలీటర్ల మోనోక్రోటోఫాస్ లేదంటే 3 గ్రాముల కార్బెండిజం 1 లీటర్ నీటికి కలిపి ఆకులు అన్నీ తడిచేలా పిచికారీ చేయాలి. ఈ మందులను మార్చి మార్చి పిచికారీ చేయటం ద్వారా ప్రయోజనం ఉంటుంది. పురుగులతో పాటు తెగుళ్లు కూడా sapota సాగులో ఎక్కువ నష్టం కలిగిస్తాయి. sapota లో వచ్చే తెగుళ్లలో ఆకుమచ్చ తెగులు ఒకటి. ఆకులపై వలయాకారంలో చిన్న చిన్న మచ్చలు ఏర్పడి అవి క్రమంగా పెద్దవై ఆకు మొత్తం వ్యాపిస్తాయి. ఈ తెగులు వచ్చిన మొక్కల ఆకులు క్రమంగా రాలిపోతాయి. దీన్ని నివారించడానికి 3 గ్రాముల కాపర్ ఆక్సిక్లోరైడ్ 1 లీటర్ నీటికి కలిపి మొక్కలపై పిచికారీ చేయాలి. sapota లో ప్రధానంగా వచ్చే మరొక తెగుళ్లలో చెక్క తెగులు ఒకటి. ఈ తెగులు సోకిన మొక్కల కొమ్మలు వంకరగా పెరుగుతాయి. ఇటువంటి కొమ్మల మీద ఆకులకు నీరు అందక ఎండిపోయి రాలిపోతాయి. కొమ్మలు ఎండిపోయి చెక్కలుగా మారుతాయి. ఈ తెగులును ముందుగానే గుర్తించి అవసరమైన చికిత్స అందించాలి. దీన్ని నివారించడానికి 3 గ్రాముల కాపర్ ఆక్సిక్లోరైడ్ లేదా 2.5 గ్రాముల మాంకోజెట్ 1 లీటర్ నీటికి కలిపి మొక్కలపై పిచికారీ చేయాలి. ఈ విధంగా అన్ని చీడపీడలకు సరైన యాజమాన్య పద్ధతులు సరైన రీతిలో పాటిస్తే మొక్కలు బాగా ఎదిగి మంచి దిగుబడినిస్తాయి. ఇక ఇందులో ముఖ్యమైన అంశాలు చూసుకున్నట్లయితే sapota ను ఒక్కసారి నాటితే ఏడాదికి 2 సార్లు దిగుబడినిస్తుంది. సుమారు 50 నుండి 60 సంవత్సరాల పాటు దిగుబడి వస్తుంది. sapota లో అనేక రకాలు రైతులకు అందుబాటులో ఉన్నాయి. వాటిలో కాలిపత్తి రకం, క్రికెట్ బాల్ రకం, కీర్తి బత్తి రకం, ద్వారపూడి రకం, PKM3, DHS1, DHS2తో పాటు సింగపూర్, విరుద్, తగరంపూడి, గుత్తి, గురవయ్య వంటి రకాలు సాగుకు అనుకూలంగా ఉంటాయి. sapota ను ఎక్కువగా ఆశించే పురుగుల్లో మొగ్గ తొలుచు పురుగు ఒకటి. గులాబీ రంగులో ఉండే ఈ పురుగు మొక్క పూత పూసిన తర్వాత వాటి మీద చేరి పూతను నాశనం చేస్తుంది. ఆకు అల్లే పురుగు కూడా sapota లో ఎక్కువ నష్టం కలిగిస్తుంది. ఈ పురుగు లేత మరియు ముదురు ఆకులను గుళ్ళుగా చేసుకుని వాటిని తినేస్తాయి. పిండి నల్లి మొక్క ఎదిగే సమయంలో మొక్కలను ఆశించి ఎదుగుదల లేకుండా చేస్తుంది. కాయ తొలుచు పురుగులు కాయ తొలిచి వాటిలోని గింజలను తిని మొక్కలకు నష్టం కలిగిస్తాయి. వీటిని నివారించడానికి 2 మిల్లీలీటర్ల ఎండోసల్ఫాన్ లేదా 1.6 మిల్లీలీటర్ల మోనోక్రోటోఫాస్ లేదంటే 3 గ్రాముల కార్బండిజం 1 లీటర్ నీటికి కలిపి ఆకులన్నీ తడిచేలా పిచికారీ చేయాలి. ఆకుమచ్చ తెగులు ఆకులపై వలయాకారంలో చిన్న చిన్న మచ్చలుగా ఏర్పడి అవి క్రమంగా పెద్దవై ఆకు మొత్తం వ్యాపిస్తాయి. ఈ తెగులు వచ్చిన మొక్కల ఆకులు క్రమంగా రాలిపోతాయి. దీన్ని నివారించడానికి 3 గ్రాముల కాపర్ ఆక్సిక్లోరైడ్ 1 లీటర్ నీటికి కలిపి మొక్కలపై పిచికారీ చేయాలి. చెక్క తెగులు సోకిన మొక్కల కొమ్మలు వంకరగా పెరుగుతాయి. ఇటువంటి కొమ్మల మీద ఆకులకు నీరు అందక ఎండిపోయి రాలిపోతాయి. దీన్ని నివారించడానికి 3 గ్రాముల కాపర్ ఆక్సిక్లోరైడ్ లేదా 2.5 గ్రాముల మాంకోజెట్ 1 లీటర్ నీటికి కలిపి మొక్కలపై పిచికారీ చేయాలి.